ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా మరికొద్ది గంటల్లో జ్యోతిష్య చక్రంలోని ఈ 4 రాసుల జాతకులకు 1000 రెట్ల శక్తితో రాజయోగం వరించబోతుంది. ఇక ఈ రాసుల వారికి అద్భుతమైన ధనలాభం కలగబోతుంది. వీరు మీ జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని మరికొద్ది గంటల్లో ఈ 4 రాసుల వారు చూడబోతూ ఉన్నారు. అయితే ఏ 4 రాసుల జాతకులు 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని మరి కొద్ది గంటల్లో అనుభవించబోతున్నారు? ఇక వీరికి నక్క తోక తొక్కినట్టుగా ఏ విధంగా వీరు పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది? అసలు ఇదంతా కూడా ఏ విధంగా ఈ రాసుల వారికి సాధ్యమవుతుంది అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక గోచారంలో గ్రహాల స్థితిగతుల కారణంగా మరికొద్ది గంటల్లో 1000 రెట్ల శక్తితో రాశి చక్రంలోని ఈ 4 రాసుల జాతకులకు విపరీతమైన అద్భుతమైన విశేషమైన అదృష్టం వరించబోతుంది. ఇక ముఖ్యంగా గ్రహాలలో అతి ముఖ్యమైన గ్రహాలైన సూర్యభగవానుడు, బృహస్పతి, అలాగే శుక్రుడు ఈ 3 రాసుల గోచారం వల్ల ఈ 4 రాసుల వారికి ప్రభావవంతంగా వీరి జీవితం అనేది అద్భుతంగా మారనున్నది. అయితే ఈ అఖండ రాజయోగం అనేది కొన్ని రాసుల వారిని మాత్రమే ప్రభావితం చేస్తుంది. ఇక ఈ అఖండ రాజయోగం కారణంగా ఈ రాశి జాతకులకు వీరి జీవితంలో విశేషమైన పురోగతితో పాటు సంపద సమృద్ధిగా సిద్ధిస్తుంది. విపరీతమైన అఖండ రాజయోగం కారణంగా కొన్ని రాసుల వారి జీవితంలో అత్యద్భుతాలు అద్భుతంగా జరగబోతున్నాయి. ఇక ఎవరి జాతకంలోనైనా ఈ విధంగానే అఖండ రాజయోగం ఏర్పడవచ్చు. అటువంటి వారు ఈ సమయంలో ఈ రాజయోగం కారణంగా విజయాన్ని పొందుకుంటారు. అయితే ఈసారి ఈ అఖండ రాజయోగం కారణంగా ఈ 4 రాసుల వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతోంది. ముఖ్యంగా సూర్యుడు, శుక్రుడు, బృహస్పతి యొక్క గోచారం కారణంగా ఈ విధమైన అఖండ రాజయోగం అనేది ఏర్పడుతుంది. అయితే ఈ యోగం అనేది కొన్ని ముఖ్యమైన ఈ రాసులకు ఒక వరంగా మారుతుంది. అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు, బృహస్పతి, శుక్రుడు అనే ఈ మూడు ముఖ్యమైన గ్రహాలు గోచారంలో రాసుల మార్పు కారణంగా ఈ అఖండ రాజయోగం అనేది చోటు చేసుకుంటుంది. ఇక ఈ అఖండ రాజయోగం వల్ల రాశి చక్రంలోని కొన్ని రాసుల వారు మాత్రం అపారమైన అద్భుతమైన విజయాలను పొందుకోబోతున్నారని పండితులు తెలియజేస్తున్నారు. మరి ఆ నాలుగు రాసుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి. ఇక సింహరాశి వారికి సూర్యుడు, శుక్రుడు, బృహస్పతి యొక్క గోచారం కారణంగా వీరికి 1000 రెట్ల శ్రేయస్సును కలిగిస్తుంది. ఇక ఈ రాశి జాతకులకు పుట్టుకతోనే అదృష్టవంతులు అవుతారని పండితులు తెలియజేస్తున్నారు. వీరు చాలా తెలివైన వారు, చురుకుగా ఉంటారు. ఈ రాశి వారిలో అత్యధికంగా నాయకత్వపు లక్షణాలు, ఆత్మవిశ్వాసం విపరీతంగా ఉంటాయి. అనుకున్న పనులను అనుకున్న సమయంలో పూర్తి చేస్తారు. ఎంతటి కష్టమైన పని అయినా సరే అతి సులభంగా ఈ రాశివారు పూర్తి చేసుకుంటారు. ఇక ముఖ్యంగా సూర్యుడు ఈ రాశి వారికి రాష్ట్రాధిపతి అవుతాడు. కాబట్టి సూర్య భగవానుడు, బృహస్పతి, శుక్రుని యొక్క గోచారం కారణంగా ఈ సింహరాశి వారికి ఈ సమయం బాగా కలిసి రాబోతోంది. ఈ రాశి వారు సకల భోగాలను అనుభవిస్తారు. వ్యాపారంలో విపరీతమైన లాభాలు గడిస్తారు. కెరీర్ పరంగా సింహరాశి జాతకులు అదృష్టవంతులు కాబోతున్నారు. ఇక వీరికి సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. వ్యాపారంలో లాభాలను అధికంగా పొందుకుంటారు. అన్ని రంగాలలో సక్సెస్ను సాధిస్తారు. ఇక అన్నింటా అదృష్టం కలిసి రాబోతోంది. అలాగే ప్రతి విషయంలో మీకు అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. ఈ అఖండ రాజయోగం కారణంగా సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభం తెచ్చిపెట్టనున్నది. ఇక ఈ సమయం మీకు ఎంతో శుభప్రదమని చెప్పొచ్చు. కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ఇక ఈ రాశికి చెందిన నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. ఈ అఖండ రాజయోగం కారణంగా సింహరాశి వారికి అద్భుతమైన శుభ ఫలితాలు అందించబోతుంది అని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఇక 1000 రెట్ల శక్తితో మరికొద్ది గంటల్లో అఖండ రాజయోగాన్ని అందుకోబోతున్న రెండవ రాశి మిథున రాశి. ఇక ముఖ్యంగా మిథున రాశిలోనే సూర్యభగవానుడు అలాగే బృహస్పతి గోచారం కారణంగా మిథున రాశి జాతకులకు మంచి శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా సూర్యభగవానుడు, బృహస్పతి మీ రాశి చక్రంలోనే సంచరించడం కారణంగా మిథున రాశి జాతకులకు సమాజంలో వివిధ సమస్యలను అధిగమించడానికి పట్టుదలతో మీరు ధైర్యంగా ముందుకు నడుస్తారు.
సంఘంలో మీకు పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. మీ యొక్క సోదరి సోదరీమణుల పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. అదేవిధంగా మీ స్నేహితుల నుండి, సన్నిహితుల నుండి కూడా మంచి సపోర్టు మీరు అందుకుంటారు. ఇక ఉద్యోగస్తులకు ప్రస్తుతం ఉద్యోగంలో ఇంప్రూవ్మెంట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదృష్టం మీ ముంగిట్లో ఉందని చెప్పుకోవాలి. సమయస్ఫూర్తితో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా మిథున రాశి వారు ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక శుక్రుడు, బుధుడు, సూర్యుని గోచారం కారణంగా మరికొద్ది గంటల్లో మిథున రాశి వారికి అనుకూల ఫలితాలు సిద్ధించబోతున్నాయి. నూతన ఆదాయ మార్గాలు విస్తృతమవుతాయి. జీవితంలో మరియు వేతనంలో భారీగా ఇంక్రిమెంట్లు ఉండబోతున్నాయి. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు విపరీతంగా పెరగబోతున్నాయి. అలాగే ఈ అఖండ రాజయోగం వల్ల మీరు వాహనం, గృహం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అన్నింటా మీకు శుభాలు, సౌఖ్యాలు కలుగుతాయి. మీకు సానుకూలమైన ఫలితాలు దక్కుతాయి. ఇక 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని మరికొద్ది గంటల్లో పొందుకోబోతున్న మూడవ రాశి తులరాశి. ఈ యొక్క తులరాశి వారికి 9వ స్థానంలో సూర్య భగవానుడు, అలాగే బృహస్పతి సంచారం కారణంగా మీ కెరియర్ను ప్రభావితం చేస్తుంది. వృత్తి ఉద్యోగాలు జీతాలు పెరిగే అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. మీకు సూర్యుని గోచారం వలన అనేక ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని కొత్త శిఖరాన్ని తీసుకువెళ్ళడంలో బాగా సఫలమవుతారు. అలాగే కీర్తి ప్రతిష్టలు పెరగడంలోనూ మరియు అప్పగించిన పనులు నమ్మకంగా పూర్తి చేయడంలోనూ మీరు సఫలీకృతమవుతారు. కుటుంబంలో మీ యొక్క సంబంధాలు మెరుగుపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. గతంలో ఈ రాశి వారికి కుటుంబంలో ఏవైనా గొడవలు, మనస్పర్ధలు ఉంటే అవి ఈ సమయంలో సులువుగా మారుతాయి. ఇక తులరాశి వారికి ఈ సమయంలో క్రమం తప్పకుండా ప్రతిరోజు సూర్యభగవానునికి నమస్కారం, సూర్య ఆరాధన చేయడం వల్ల మీకు సానుకూల ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు అందుతాయి. ఇక ప్రభుత్వ రంగంలో పనులు చేసే వారికి కూడా మంచి జీతాలు పెరగబోతున్నాయి. అదేవిధంగా ప్రైవేట్ సంస్థలో పనులు చేస్తున్న వారికి ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం లభిస్తుంది. ఇక మీ జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఇక 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగం కారణంగా మరికొద్ది గంటల్లో అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఖచ్చితంగా అద్భుతమైన శుభ ఫలితాలు దక్కుతాయి. గతంలో ఏమైనా కోర్టు కేసులో ఏమైనా స్థిరాస్తికి సంబంధించిన, ఆస్తికి సంబంధించిన విషయాలు కోర్టు కేసులో నడుస్తుంటే కనుక ఆ కేసులు మీకు మరికొద్ది గంటల్లో మీకు అనుకూలమైన తీర్పులు లభించే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో మీకు ఆకస్మిక ధనలాభం గోచరిస్తుంది. వ్యాపారస్తులకు ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఈ రాశి వారు తీసుకునే కొన్ని నిర్ణయాలు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తాయి. కుంభరాశి వారికి 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగం వల్ల విశేషమైన ప్రయోజనం సిద్ధిస్తుంది. వీరు అనేక రంగాలలో కూడా ఖచ్చితంగా విజయాలను సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత చేకూరుతుంది. వీరికి కొత్త కొత్త ఆదాయ వనరులు ముందుకు వస్తాయి. ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పొచ్చు. కెరీర్ పరంగా మీరు చేసేటటువంటి అన్ని పనుల్లో గొప్ప విజయాలు సాధించుకుంటారు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని మీరు ఖచ్చితంగా వినియోగించుకోవాలి. అయితే ఈ యొక్క 4 రాసుల వారు మీ జీవితంలో వీలైనంత వరకు కూడా మీకు వీలును బట్టి, మీ స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయడం మర్చిపోవద్దు. 10 మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. మీకు దక్కేటటువంటి అదృష్టంలో మీరు ఇతరులకు పాలు పంచుకోవడం ద్వారా మీ జీవితం అనేది మరింత దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ 4 రాసుల వారు లక్ష్మీదేవి పూజ ఎప్పటికీ మానవద్దు. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను కానీ శనగలను కానీ ఉదయం మీ చేతులతో ఆహారంగా అందించండి. తద్వారా మీ జీవితంలో ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కెరీర్ పరంగా మీకు ఉండేటటువంటి ఏమైనా కష్టాలు, బాధలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మీరు మీ మీ రంగాలలో అద్భుతమైన విశేషమైన ఫలితాలను ఖచ్చితంగా సిద్ధించుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తే మరిన్ని లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.